ఆర్యులం మనం ఆర్యుడంటే కులం కాదు జాతి కాదు పురుషుడు కాదు స్త్రీ కాదు అన్ని కాలాలలోనూ ధర్మాన్ని తెలుసుకుని ధర్మాన్ని బుద్ధితో చిత్తశుద్ధితో ధైర్యంతో దాన్ని అనుసరించేవాడు ఆర్యుడని పేరు అందుకని ఎక్కడ సంస్కృత నాటకాల్లో కూడా ఆర్యపుత్ర అని సీత రాముణ్ణి ఉంటుంది అది అంతకన్నా గౌరవప్రదమైనటువంటి పిలుపు లేదన్నమాట రామ్మని సీత ఏమని పిలుస్తుంది ఏమండి అని పిలుస్తుందా ఓ రామయ్య ఇప్పుడు మోడర్న్ వయస్ పిలిచినట్టు అరే రాముని పిలుస్తుందా అలా పిలిస్తే చాలా ఫ్యాషన్ ఇప్పుడు పేరెట్టి పిలిస్తే మగ్గుడు చాలా గొప్ప ఇద్దరు బాగా చదువుకున్నారు ఓహో ఎంత బాగా పిలుచుకున్నారు అది కాదు అత్యున్నతమైన అత్యుత్తమమైనటువంటి పిలుపు ఆర్యపుత్ర ఆర్యపుత్ర ఉంటుంది ఆ పిలుపుకి తగినవాడు సంపూర్ణంగా తగినవాడు ఆతాడు శత్రువులతో ఎలా ఉండాలో అతడికే తెలుసు భయంకరమైన యుద్ధంలో ఎలా ఉండాలో అతడికే తెలుసు తమ్ముళ్ళతో ఎట్లా ఉండాలో అన్నగా అతడికే తెలుసు తండ్రి దగ్గర కొడుకుగా ఎలా ఉండాలో అతడికే తెలుసు ప్రజల ముందు పరిపాలకుడిగా ఎలా ఉండాలో అతడికే తెలుసు ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకోవడం ఎలాగో అది అతడికి తెలుసు చాలా బలవంతుడైతే తృణప్రాయంగా చంపడం ఆ సమయానికి అపారమైన బలం క్షణంలో తెచ్చుకుని చంపుతాడు ఆ తర్వాత అతి నాజుకుగా లాలిత్యంతో ముళ్ళు గుచ్చుకుంటే ఒక రక్తం వస్తుందేమో అంత నాజుకైన శరీరం కలిగిన వాడు అతడు పువ్వు కంటే నాజుగ్గా ఉండేవాడు రాముడు అంత సౌకమార్ కలిగిన వాడు వజ్రాదవి కఠోరాణి మృదువుని కుసుమానిత్య మహాత్ముల చర్యలు ఎలా ఉంటాయంటే హృదయం ధర్మం విషయం వచ్చేటప్పటికి వజ్రం కంటే కఠినంగా ఉంటాయి ఆర్తితో ఎవరైనా బిడ్డ కష్టపడి ఏడుస్తూ ఉంటే పుష్పం కంటే మృదువైన హృదయంతో ఉంటారు వజ్రం కంటే కాఠిన్యం పుష్పం కంటే మృదుత్వం ఇలాంటి లక్షణములు కలిగిన వాడు ఆర్జుడు ఆదర్శప్రాయుడు కృష్ణుడు ఆదర్శప్రాయుడు రాముడు ధర్మస్వరూపుడు రాముడు ఇహంలో పరంలోనూ కూడా ధర్మస్వరూపం పూర్తిగా తెలిసి బోధించినవాడు కృష్ణ పరమాత్మ